ఆ మధ్యలో శివశక్తులు కొంతమందిని కొండపోచమ్మ దగ్గరన, కొమరవెల్లి దగ్గరన ఒక ఆమెను నిలదీశారు, నువ్వు ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు మా పరువు తీస్తున్నావు అని.
అవు అవు అవును
నాకు మంచిగా అనిపించింది, అదొక యూనిటీ వచ్చింది.
కరెక్టే.
యూనిట్ ఎవరి వల్ల వచ్చిందో తెలుసా నీకు?
అది అడిగినందుకు అడి అడిగినందుకు జర అండ్ అయినా కూడా సేమ్ ప్రాసెస్ అదే నడుస్తుంది అన్న ఇప్పటికి కూడా.
తెలుసా తెలియదా? నడుస్తుంది. ఇప్పుడు ఏమైపోతుందంటే మా నోట్ల మన్ను వస్తున్నారు అంటే ఈడ ఇంకోటి ఏమనిపిస్తుంది తెలుసా, ఈజీ మనీ కోసం ఫేమస్ అవ్వడం కోసం నలుగురు మన ముందు కూర్చుంటే మనమే దేవతలాగా ఫీల్ అయిపోయి <laughs> అనేసి ఆ నీకు ఆ నీకు చేస్తారు.
అవు అట్లా అనుకుంటా అన్న ఒక మాట చెప్పాలా, ఈ దాంట్లో పైసా కష్టపడితే వేస్ట్ అన్న. పైసా ఇయ్యాల కాదు రేపు వస్తుంది అన్న, కష్టపడైనా సంపాదించుకోవచ్చు. కానీ ఇలా ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం పైసా పెట్టేటోడు పెడతాడు అన్న, మన దగ్గర వచ్చినోడు చూపించుకొని పెట్టేటోడు పెడతాడు. కానీ ఆడ ఎంత కళాకళ ఇస్తాడో చూ వాళ్ళకి కూడా తెలియదు, ముంగటలో కూడా తెలియదు.
ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ గా నువ్వు శిగంలో కూర్చున్నప్పుడు, శిగంలో ఉన్నప్పుడు నాకు పెళ్ళయిందా లేదా కూడా తెలుస్తుంది కదా, చెప్తారు కదా.
పైసాది వేస్ట్ అన్న. అన్న అన్న అవు అన్న తెలుసు, అవు చెప్తారు చెప్తారు అన్న,
స్వచ్ఛమైన వాళ్ళు అయితే వాళ్ళకి మనకి ఏం ప్రాబ్లం ఉంది, నువ్వు ఇది చెయ్యకు అని. మిస్టేక్లు అనేది కొన్ని కొన్ని మ్యాచ్ అవ్వవు, కానీ కొన్ని జరగని కూడా చెప్తారు, అది జరగబోతుందని.
అవు అన్న చెప్తారు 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 అన్న చెప్తారు.
అవునా? నేను ఇవి కొన్ని చూసిన, నేను కొన్ని చూసిన ప్లేస్లలో పక్కా అబద్ధాలు, ఇవి పచ్చి అబద్ధాలు.
నువ్వు వాళ్ళ ముంగట పోయి కూర్చుంటేనన్న నీ బయోడేటా మొత్తం తీస్తారు, నువ్వు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అవునా? అంతేనా? స్వచ్ఛమైన వాళ్ళు అట్లుంటారు.
స్వచ్ఛమైన వాళ్ళు.
ఇలాంటి కల్చర్ మారాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఇక మారాలంటే ఆ పెద్దోళ్ళు ఏదైనా ఒకటి డిసిషన్ తీసుకొని రియల్ ఎవరు ఉన్నారో ఫేక్ ఎవరు ఉన్నారో మాట్లాడే ఒక ఏదైనా చేస్తే అప్పుడు సెట్ అవుతుంది అన్న. లేకపోతే అప్పుడు దాకా ఇంతనే పెరుగుతుంది కానీ తగ్గదు
ఎల్లమ్మ శిగం వచ్చిన వాళ్ళు
అన్న.
ఆడ పాలు పోస్తే ఇట్టిట్ట అనుకుంటా పోయి దాంట్లో మూతి పెడతారా?
లే అన్న అన్న లే అన్నారు అన్న. హాల్ మన హాల్ ఎందుకంటారు అన్న, అట్లా ఎందుకంటారు?
ఒక వీడియో వచ్చింది అట్లా నాకు, ఒక శివశక్తికి సంబంధించిన అబ్బాయి, అబ్బాయి నిజమే కావచ్చు, నేను కాదన,
అచ్చా అవును నిజం ఉంటది కానీ
కానీ మరీ పాములాగా చేసేంత అయితే ఉండదు.
అది ఆమె చెప్పదు కదా అన్న అట్లా చేయమని అయితే వాళ్ళు వాళ్ళు చేస్తారు అది మనం ఇంప్రెస్ ఇంప్రెస్ చేయడానికి అంతే.
అంటే జనాలను ఇంప్రె ఇంప్రెస్ చేయడానికి అంతే కదా. ఓకే, ఎన్నిసార్లు రా నువ్వు కొమరవెల్లి కొండపోచమ్మ వెళ్ళినావు ఇప్పుడు?
ప్రతి ఇయర్ పోతాను, ప్రతి ఇయర్.
మొన్న ఈ ఇష్యూ జరిగింది కదా, నిన్న ఎవరైనా క్వశ్చన్ చేయడం జరిగిందా?
లే అన్న నన్ను ఫోన్ చేస్తానన్న, నాకు ఫోన్ చేసి నీది సిగం వీడియో బయట వైరల్ అవుతుంది, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, లేకపోతే నీకు కూడా సౌందర్య లెక్క అది చేస్తాము అని అన్నారు. నన్ను అన్నారు. నన్ను అంటే నేను అన్నా, నేను అందరి లెక్క అయితే నేను చేస్తలేను, నాకు సంబంధం లేదమ్మా, నేను ఇంటి మట్టికే నా ఇల్లు
మరి వీడియో అంటే చాలా మంది వీడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్న వాళ్ళందరినీ అడగాలి కదా వాళ్ళు. ఆ చెప్పి అడిగిన వాళ్ళే వీడియోలు పెట్టుకున్నారు కదా, మరి అదేంది?
అదే అన్నారు. బద్లాం చేస్తున్నారు శివశక్తులు, బద్లాం అవుతున్నారు మీ వల్ల, ఈ వీడియోలు రాకుండా చూసుకోండి అంటే నేను అన్నా, నా వీడియోలు వస్తే ఏం ప్రాబ్లం అవుతుంది, నేనైతే పోయి షీగా మూగలేను కదా, నన్ను ఎందుకు మీరు నిలదీస్తున్నారు అని అన్నా. అన్నీ మళ్ళీ ఫోన్ కట్ చేసేసిన. ఫోన్ కట్ చేసిన మళ్ళీ నాకేం రిటర్న్ కాల్ రాలేదు. అయినా నేను పెట్టినా అన్న వీడియో కొమరెల్లి దేవత
మరి నువ్వు అడగాలి కదా, మీ శివశక్తులలోనే కొంతమంది
పిలుస్తా అని చెప్పినారన్న.
నిన్న
ఆ మమ్మల్ని అది విషయంలో కూర్చోబెడతా పిలుస్తా అని చెప్పినారు.
దేంట్లో కూర్చోబెడతారు?
అదేమో పంచాలు కూర్చోబెడతా అని చెప్పినుండే.
సౌందర్య పంచాద కూర్చోబెట్టలే కదా.
ఆ పిలుస్తాము రమ్మమ్మ అని అన్నారు.
మరి ఆమెకి గురువు శివశక్తే కదా, మరి పిలిస్తే వాళ్ళ పరవే పోతుందిగా.
ఇక పిలవలేరు, పిలిస్తే మాట్లాడదు పోనీకైనా రెడీ ఉన్నా అన్న, ఎందుకంటే మనం కరెక్ట్ ఉన్నాం, మనదేం ప్రాబ్లం లేదన్న.
అవును అవును, నీది ఏముందిరా, అప్పటి మందం వెళ్తావు, దేవుణ్ణి నీ దర్శనం చేసుకుంటూ వచ్చేస్తావు తప్ప నువ్వు బయట వాళ్ళనైతే రమ్మన్నావు కదా, రండి నేను చెప్తా, నేను వాక్యాలు బాగా చెప్తా, నేను నీకు పిల్లలు కాకుండా పిల్లలు అయ్యేటట్టు చేస్తా.
ఏడా ఏం బయట షో చెయ్యను అట్లేం లేదన్న, అట్లేం లేదు. నమ్మిన వాళ్ళకి వచ్చిన మొక్కుతారు పోతారు అన్న, వాళ్ళకి మంచిగా అవుతుంది అంతే. వాళ్ళు నాకు ఇది పెట్టు, నాకు ఇది చెయ్యి, నాకు అది పెట్టు అని నేను అస్సలు నోడుతాను అడగను.
వాళ్ళ అభిమానం అంతే.
మనకొద్దు, వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఒక రూపాయి తీసుకున్నా ఖుషితోనే తీసుకుంటా.
కొంతమంది అయితే ఆల్రెడీ పిల్లర్ లేచి కూర్చొనే చేసిర్రు కొన్ని.
మనకు పిల్లర్లు వద్దు, నా స్తంభాలు వద్దు అన్న, చాలు ఉన్నదే గోడకు బొట్టు పెట్టినా మొక్కుతా దేవుడు అని. కానీ ఇవన్నీ వద్దే వద్దు నాకు
ఓకే, ఓవరాల్ గా ఈ ఇక్కడ నుంచి బయటకు వద్దాం.
అన్న.
ఇది కనుమరుగు అవ్వాలి, ఇట్లా ఫేక్ క్యాండిడేట్లు రావద్దు, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇట్లా చెయ్యొద్దు అంటే ఏం చేయాలి?
ఇది పెద్దల చేతులు ఉందన్న, వాళ్ళు ఇవన్నీ చూసుకొని పిలిచి మాట్లాడి అన్న ఏమన్నా డిసిషన్ తీసుకుంటే ఇవి కరెక్ట్ ఉన్న వాళ్ళు ఒక సైడ్ జర అవుతుంది, లేకపోతే ఇట్లనే కంటిన్యూ ఇంకా పెరుగుతారు కానీ తక్కువగా.
బాగుంటది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అంటే యంగ్ అమ్మాయిలను తీసుకొచ్చి శిగాలు ఇట్లు గాలే ఇట్లు గాలని నేర్పించేటోళ్ళని ఏం చేయాలి?
ఇప్పుడు మనం చెప్తే వినేటోళ్ళు కాదన్న, అది ఒకటి అర్థమైపోయింది.
ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది నీకు క్లారిటీ ఉంది కదా.
అది మనం చెప్తే వినేటోళ్ళు కాదన్న, వాళ్ళ మైండ్ కూడా డైవర్ట్ చేసేస్తుంది. ఇప్పుడైతే పిల్లవాళ్ళు పోతారో పిల్లలు పోతారో వాళ్ళ మైండ్ కూడా డైవర్ట్ చేసేస్తారు ఇట్లా ఇట్లా అని చెప్పి ఇక వాళ్ళు వల్ల వెళ్ళిపోతున్నారు. పైసా ఆశ అన్న.
ఓకే, నీ ఇంటికి నువ్వు ఎప్పుడు కూర్చుంటావు చెప్పు, నేను మీ ఇంటికి వస్తా.
నేనన్నా సండే
సండే రోజు కెమెరాల ముందు సిగమూగుతావా?
రెడీ అన్న, అట్లేం లేదు, రెడీ
నిజంగా నాకేం జరుగుతుందో చెప్పగలుగుతావా?
చెప్తాను పక్కా.
పక్కా.
మాట అంట మాట అంటే మాటనే అన్న, మనం కరెక్ట్గా ఉన్నాం, కరెక్ట్గా మాట్లాడదాం, మనకు దొంగ బుద్ధి లేవు. ఇగో అన్న వచ్చినందుకు పది మంది ఇవ్వాలా సంజన
ఎందుకంటే ఆమె పేరేంది, సంజన. సంజన వీడియో డిలీట్ చేయించుకుంది శివ స్టూడియో వాళ్ళ దాంట్లో.
అవును
నేను ఏమంటున్నారా, మిమ్మల్ని అనాల్సిన అంత అవసరం మాకు లేదు, మీరు మా పాలోళ్ళు కాదు, లేదంటే మీకు మాకేం అది లేదు.
అన్న, లేదన్న, కరెక్ట్ అన్న.
నిజాయితీగా ఉండాలి, మంచిగా ఉండాలి. కొంచెం ఖరాబ్ చేస్తుర్రు, కల్చర్ ఖరాబ్ చేస్తుర్రు, ఎదుటోని కలిసిస్తున్నారు అనే ఇంటెన్షన్ తప్ప అంతకు మించి ఏం లేదు. ఓకే, ఇది పక్కన పెడితే నువ్వు ఇంతకుముందు ఒక మాట అన్నావు, నన్ను దొక్కుతుర్రు, నన్ను లేపుతుర్రు అని.
అవునా
ఎవరు నిన్ను దొక్కుతుర్రు, ఎందుకు దొక్కాల్సి వస్తుంది వాళ్ళని?
అయ్యో అన్న, ఒక డైలాగ్ కొట్టినా నేను, కడుపులో ఇసం పెట్టుకొని కమ్మ మాట్లాడడం నాకు రాదు, ఏదైనా ముఖం పట్టుకొని మాట్లాడతా, అందుకే నేను నచ్చుతలేను, వచ్చేటోళ్ళకి కాయ పోయేటోళ్ళకి బాయ్. ఆ డైలాగ్ ఎందుకు కొట్టినాను అంటే అన్న, నాకు ఒక అయ్యిందన్న, నేను నమ్మి పోయినా, నమ్మి పోయినందుకు నన్ను ఒక ఒక ఆట బొమ్మలాగా ఆడుకున్నారు.
ఆట బొమ్మలాగా ఆడుకున్నారు నన్ను. ఆడుకున్నాక ఆ తొవ్వలకైనా బయటికి రాని కూడా చాలా కష్టమైంది. నేను మినిమం ఒక ఫైవ్ మంత్స్ దాకా మంచిని కాలేను వాళ్ళతో సోపత్ చేసినాక. మినిమం వాళ్ళతో ఎయిట్ మంత్స్ సోపత్ చేసిన, రిలేషన్షిప్లు ఉన్నా,
అంటే వాళ్ళు ఎట్లా రిలేషన్షిప్ మీన్స్
అన్న చెల్లె ఇట్లా ఇంట్లో లెక్క ఇంట్లో లెక్క ఉన్నందుకు ఒక దెబ్బ పడ్డది నాకు.
మరి వేరే అవుతుంది, రిలేషన్షిప్ అంటే వేరే అవుతుందా?
దెబ్బ పడినాక దాంట్లోకైనా వాళ్ళతో జరిగిపోయి దాంట్లోకైనా నేను మంచిగా కానీ మినిమం ఒక ఫైవ్ మంత్స్ పడ్డది.
దెబ్బ పడ్డది మీన్స్
ఇట్లనే అడ్డం పడగొట్టేసింది అన్న నన్ను. ఎట్లా అంటే ఊకే కింద పడిపోవడం.
ఎట్లా పరిచయం ఎట్లా మీకు ఆ వ్యక్తులు?
ఇట్లనే ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసిన అన్న,
మీరు చేసిరా వాళ్ళు చేసారు?
వాళ్ళు చేసింది ముంగటోలో చేసింది, మనం చేయలేదు.
ఏ ఏమని ఏమని?
హాయ్ హాయ్ అని. సరే అని ఇన్నిగానే మెసేజ్లు వస్తున్నాయి కదా ఏందో అని అనుకుని హాయ్ అని పెట్టిన. హాయ్ అన్న పెట్టినాక రిలేషన్షిప్ మెల్లమెల్లగా అన్న చెల్లెల్లాగా మంచిగా వాళ్ళ కలిసిపోయినామన్న. నువ్వు ఉన్నావు అన్న, నువ్వు చేసినావు వేరే వాళ్ళకి తప్పు. ఇప్పుడు నేను ఉన్నా అన్న, నేను కళ్ళ ముంగటనే ఉన్నా, నువ్వు తప్పు ఎక్కి తప్పు చేసినా అన్నా అబ్బా ఏమంటారు, లేకపోతే చేయలే అని చెప్పాలా?
తప్పు తప్పే అనాలి.
నేను చేసినందుకు నన్ను నిలదీసిండు నన్ను అందరు.
అంటే వాళ్ళను తప్పు చేస్తున్నావు అని క్వశ్చన్ చేసినందుక
తప్పు చేసినావని నేను చెప్పినందుకు నన్ను నిలదీసినారు. నన్ను నిలదీసి నా డ్రెస్ చింపినారు.
ఏ విధంగా కొట్టడానికి వచ్చారు పైకి
కొట్టనీకని వచ్చింది, చేతులు కూడా లేపినాను.
అంటే క్వశ్చన్ చేయదు, ఏది చేసినా క్వశ్చన్ చేయదు.
చేయొద్దు, ఎందుకు ఎందుకు క్వశ్చన్ చేయొద్దు అన్న? నువ్వు తప్పు చేసినావు, నీ వల్ల ముంగటోడు సఫర్ అవుతున్నానా, సఫర్ అవుతున్నానే చెప్పాలా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి.
అది దొంగ ఎప్పటికైనా బయట పడతాడా పడడా?
అది ఎప్పటికైనా ఇంకా పది సంవత్సరాలు కానీ అది బయటపడతారు.
అవునా కాదన్న? నేను నాకు కరెక్ట్ ఉందన్నా, ఎవరైనా తప్పు చేసినా తప్పైనా చెప్తా, ఎన్ని తప్పు కాదు.
అంటే నువ్వు వాళ్ళ మైకంలో ఉన్నప్పుడు జరిగిందా ఇది?
అలా మైకంలో ఉన్నప్పుడే జరిగింది.
మైకంలో ఉన్నప్పుడే క్వశ్చన్ చేసినావు నువ్వు.
క్వశ్చన్ రిటర్న్ వాళ్ళకే అయినా చెప్పేసిన నేను. ఎందుకు అన్నా ఒక ఒకవేళ జిందగీలతో మనం ఆడుకోదన్నా.
అంటే ఒకటిరా, వాళ్ళ దిక్కు మలుపుకున్నారు అంటే మందేమన్నా పెట్టారు?
ఆ మందు పెట్టినా నాకు వెళ్ళిందంటే ఫ్రిడ్జ్లో వెళ్ళిందన్న.
ఫిష్ వాళ్ళ దగ్గర నువ్వు తిన్నావా?
ఆ తిన్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా తిన్నా.
ఎన్ని రోజులకు నీకు ఈ మైకంలోకి ఏవో మొత్తం వాళ్ళ మైకంలో
నేను అలా నేను వాళ్ళ దగ్గరికి జరిగిపోయినాక వన్ మంత్కి మందు తీపించుకున్నా. మందు
నీకు మందు పెట్టినాక ఎన్ని రోజులకు నువ్వు వాళ్ళ మైకంలో పడ్డావు?
విత్ ఇన్ ఒక వన్ టు వన్ మంత్లోనే, వన్ మంత్లోనే.
వన్ మంత్ ఇక మొత్తం వాళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళు ఎందుకు నీకు మందు పెట్టారు అనుకుంటున్నావు?
ఇక నేను మంచిగా ఉన్నా అన్న, కరెక్ట్ మాట్లాడతా, మస్తు సాయం చేస్తున్నా, జర వెనక ముందు చూసుకుంటున్నా, అట్లా నన్ను అది చేసేసి. అంటే వేరే ముంగట కూడా అన్నారంట అన్న నాకు ఏమనంటే, నేను ఇట్లనే ఒక దేవుడు గుళ్ళ దేవుడు వచ్చింది నాకు, నాకు ఏదైనా కరెక్ట్గా ఉంటే వస్తుంది అన్న, ఊదిపోగా బ్యాండ్ సౌండ్ ఉంటే వస్తుంది.
దేవుని దగ్గర వస్తుంది ఎవరికైనా.
దేవుని కాడ వచ్చింది. వచ్చినాక నాకు నోరు వస్తలేదు అన్న. అప్పటికే నా హెల్త్ ఖరాబ్ ఉంది, లేదని కాదు, ఊకే పడిపోతున్నా కింద, నా హెల్త్ ఖరాబ్ ఉంది. అయితే ఒక ఆమె అడిగిందంట, ఒకళ్ళు అడిగిందంట ఆయనకి, ఎందుకు ఎందుకు ఈమెకి నోరు ఎందుకు వస్తలేదు అంటే, ఆమెకి నోరు రావద్దు ఇప్పుడే, నోరు వస్తే నాకైనా మించి వెళ్ళిపోతుంది.